దుబ్బాక ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి చేసిన సేవలు మరువలేవని Narayankhed print and electronic media జర్నలిస్టులు తెలిపారు. అనంతరం నారాయణఖేడ్లోని R&B అతిథి గృహంలో ఎమ్మెల్యే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన అకాల మరణం కలిచివేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు మాణిక్ ప్రభు, వెంకటేశం, జీవన్ రావు, విటన్, శ్రీకాంత్ కులకర్ణి, రవీందర్ షెట్కార్, అలీం, అమృత్, వెంకటేశం, గోవర్ధన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, పండరి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామలింగారెడ్డి అమర్ హై, రామలింగారెడ్డి అమర్ హై. కామ్రేడ్ సోలిపేట రామలింగారెడ్డి గారు విద్యార్థి దశ నుంచే నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసి పేద ప్రజలు వారు అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో సమాజమే తన దేవాలయంగా భావించి పేదల కోసం నిరంతరం పాటుపడుతూ పాత్రికేయ వృత్తిలోకి 1987లో వచ్చి అంచెలంచెలుగా పత్రికా రంగంలో తనదైన ముద్ర వేసుకుని జర్నలిస్టుల అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడుతూ వారు ప్రతి అంశాన్ని సవాల్గా తీసుకొని ప్రజల పక్షాన ముందుకొచ్చి శాసనసభ్యుడిగా ఎన్నికై
జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు, దాడుల వ్యతిరేక కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తూ గ్రామీణ స్థాయి విలేకరి నుండి శాసనసభ్యులుగా ఎన్నికై జర్నలిస్టుల పక్షాన ఎన్నో పోరాటాలు చేసిన ఉద్యమ నేత రామలింగారెడ్డి నేడు శాసనసభ్యులుగా ప్రాంత అభివృద్ధితో పాటు నారాయణఖేడ్ ప్రాంత అభివృద్ధిలో కూడా ఆయన భాగస్వామ్యం.